డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం నల్లూరు గ్రామంలో సిడిపిఓ ఏ గజలక్ష్మి ఆధ్వర్యంలో పౌష్టికాహారం పక్షోత్సవాలలో భాగంగా గర్భిణీలకు, బాలింతలకు పోషకాలు గురించి anganwadi sector supervisor P Venkatalakshmi, I Manikyamba అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ మేడిశెట్టి శ్రీనివాస్, గ్రామ టీడీపీ నాయకులు పెనుమర్తి జగదీష్ మాట్లాడుతూ పిల్లలకు తల్లిపాలలో పోషకాలు ఎక్కువగా లభిస్తాయి కనుక ఐదు సంవత్సరాల వరకు తల్లిపాలు పట్టించాలని గర్భిణీలకు, బాలింతలకు పోషకాల గురించి అవగాహన కల్పించారు. గర్భిణీ బాలింతలకు రక్తహీనత వలన వచ్చే అనారోగ్యం సమస్యలు వాటి నివారణ కొరకు తక్కువ ఖర్చుతో అధిక పోషకాలు లభించే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, గుడ్లు వలన అధిక పోషకాలు లభిస్తాయని వారు తెలిపారు. అనంతరం గర్భిణీలకు శ్రీమంతం, బాలింత పిల్లలకు అన్నప్రసాన, పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కురుపూడి ఉదయ శ్రీరాంబాబు, ఎంపీటీసీ గూడేల మధుకుమారి, మాజీ సర్పంచ్ మేడిశెట్టి శ్రీనివాసు, కూటమి నాయకులు పెనుమర్తి జగదీష్, నరాల రాఘవులు మరియు అంగన్వాడీ కార్యకర్తలు, గర్భిణీలు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
కూరగాయలు అన్నీ తింటాం, అవును కదా? అలాగే అదనంగా కూడా మన మీ ఇంట్లో తీసుకునే ఆహారంతో పాటు అదనంగా అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే పోషకాహార పదార్థాలు కూడా మీకు అందజేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు కంపల్సరిగా ప్రతి గర్భిణీ బాలింతలు బాలింతలకి కేవలం గర్భవతులకి బాలింతలకే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఇచ్చేవే. ప్రతి ప్రతి నెల కూడా మీకు మూడు కేజీలు రైసు, కేజీ కందిపప్పు, అర కేజీ ఆయిలు, ఐదు లీటర్లు పాలు ఇస్తాము. తర్వాత వాటితో పాటు ఇవి ఏంటి రాగి పౌడరు రెండు కేజీలు ఇస్తాము, కేజీ అటుకులు, పావు కేజీ చిక్కీలు, పావు కేజీ బెల్లం, పావు కేజీ ఖర్జూరం ఇస్తామన్నమాట. అలాగే ఈ ఎగ్స్ ఇరవై ఐదు గుడ్లు ఇస్తాం. ఇవన్నీ కూడాను మీరు ఇంట్లో తీసుకునే ఆహారంతో పాటు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే ఆహార పదార్థాలు అంటే ఇంకా మీరు తీసుకునే దానికి ఇంకా పోషక విలువలు కూడిన పదార్థాలు కాబట్టి ఇవి కూడా తీసుకుంటే మీరు రేపొద్దుట మీ మీతో మీరు తీసుకుంటారు. మీ కడుపులో ఉన్న బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే, చక్కగా సమాజ మంచి బిడ్డని జన్మనివ్వాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. అలాగే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, జామకాయలు వీటితో పాటు కూడా ప్రతిరోజు మీరు తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీ బిడ్డ కోసం అన్నా సరే మీరు తీసుకోవాలి. మీరు గర్భిణీ మూడో నెల నుంచి మనకి డెలివరీ అయ్యే తొమ్మిది నెలల వరకు పది నుంచి పన్నెండు కేజీల వరకు బరువు అనేది పెరగాలి. అందుకే హాస్పిటల్కి వెళ్ళగానే కూర్చోండి, రక్త పరీక్ష చేస్తారు. అంటే రక్త శాతం ఎంత ఉందనేది చూస్తారు, హిమోగ్లోబిన్. అంటే మీకు గర్భిణీకి కావాల్సినంత రక్త శాతం ఉందా లేదా, అలాగే మీరు బరువు ఉండవలసిన బరువు ఉన్నారా లేదా. అందుకే ప్రతి నెల కూడా బరువు అనేది మీకు హాస్పిటల్కి ఏఎన్ఎం గారు కానీ అంగన్వాడీ సెంటర్లో కానీ అంగన్వాడీ సెంటర్లో కూడా మీకు బరువు చూస్తాము. అంటే అదే బరువు ఉండకూడదు. మనకి ఫస్ట్ మీరు మూడో నెల వచ్చినప్పుడు నలభై ఐదు కేజీలు ఉన్నారు.
జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ నాలుగో నెల వచ్చేటప్పటికి మీరు బరువు పెరగాలి. అదే నలభై కేజీలే ఉండకూడదు అనమాట. అంటే మనం సరైన ఆహారం తీసుకోలేకపోవడం వల్ల కాస్త లేకపోతే అనారోగ్యం, హెల్త్ బాగాలేకపోయినా సరే బరువు తగ్గుతూ ఉంటుంది.
మేడా వచ్చేద్దాం, మీకు గొడవ లేదు, చూసుకో. కరివేపాకు ఇవన్నీ అది చెప్పు. లైక్ చేస్తున్నా.
మాట్లాడు మాట్లాడతారు జగదీష్ గారు అంటే జగదీష్ గారు.
నాణ్యత ప్రమాణాలు అన్నీ ఉంటేనే కానీ రిలీజ్ చేయరు. అంటే బయట వాటిల్లో కల్తీ అన్నా ఉండొచ్చేమో కానీ ఇందులో మాత్రం కల్తీ అన్నది అస్సలు ఉండదు. అని మేడం అంతే కదా. మొత్తం అంతా కూడా మనకి మామూలు ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని ఉంటారు, వాళ్ళందరూ కూడా చెక్కింగ్ చేశాక ఎవరైనా కాంట్రాక్ట్ బేస్ మీద ఇచ్చేస్తారు ఎవరైనా కాంట్రాక్టర్కి అయినా కానీ ఇవన్నీ చెక్ చేశాక రిలీజ్ చేసి సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి దీని మీద ఏంటంటే ఈ ఇందాక సీన్ అన్నట్టు ఇది నాసి రకం అంటే ఫ్రీగా వస్తుంటే ఎవరైనా చూడు చులకనగా ఉంటుంది. మామూలు అది నాలుగు సార్లు తిప్పి పని చేయించుకుంటే అయిపోయి ఇది కష్టం అనుకుంటారు. అలా కాకుండా ఇవి ఏంటంటే అలా చులకన భావంతో చూడకుండా ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకుని మామూలు ఈ యొక్క భావి ప్రపంచానికి భావి పౌరుల్ని అందించే బాధ్యత గర్భిణీ స్త్రీలకు ఉంది. తర్వాత ఈ పిల్లల్ని కూడా మామూలు ఇప్పుడు మూడో సంవత్సరం వరకు చేస్తారండి, ఐదు సంవత్సరాల వరకు తీసుకురావచ్చు. అయిన తర్వాత చేసుకోవాలి. అందులో ఐదు సంవత్సరాల వరకు మామూలు ఉంది కాబట్టి అప్పటి వరకు దీన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఉపయోగపడతారని చేస్తాం. ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే మన ఈ కుమారి గారు అంటే మాకు ఒక అమ్మాయి అబ్బాయిని, మా అమ్మాయి ఇందులో ఎప్పుడెప్పుడు తీసుకొచ్చారండి, రెండు వేల రెండులో ఎప్పుడో తీసుకొచ్చి అంగనా చేసుకుని ఇవాళ ఈ స్కూల్లో ముందు వానమాలు నేర్చుకుని ఇవాళ ఒక పీజీ డాక్టర్ అన్నమాట. అంటే ఇందాక ఈవిడ ఇక్కడ ఉన్న స్వేచ్ఛ ఎక్కడ ఉండి మన స్కూల్లో ఉన్నారనుకో మాస్టర్లు కొడతారు అన్న భయం ఉంటుంది, అల్లరి చేస్తే కొడతారు. ఇక్కడ స్వేచ్ఛగా అలా బయటకు వెళ్ళిపోవచ్చు అక్కడ ఇలా బయటకు వెళ్ళి కానీ బుజ్జగించి ఇలా తీసుకొచ్చేస్తారు. కానీ ఇక్కడ దండిత్వం అన్నది ఉండదు. అంటే స్కూల్కి వెళ్ళినాకే ప్రైమరీగా అవగాహన కల్పించడం ఇందాక మేడం గారు చెప్పారు, చాలా బాగా చెప్పారు. అందుకుని బాగా ముఖ్యంగా ఇది పెడతారు.
తర్వాత రెండో స్టెప్లో కూడా మనకి ధైర్యం వస్తుంది. అంటే పిల్లలకి పరిగెట్టుకు వస్తారు. ఏంటంటే స్కూల్లోకి వెళ్ళాలంటే అప్పుడు ఏమనుకోరు, మేమే చిన్నప్పుడు స్కూల్లో మారం చేసుకోవాలి, అవి బాబు కొడతారు, హోంవర్క్ రాయకపోతే కొడతారు, లేకపోతే ఇలాగ. అటువంటి శిక్షణ శిక్ష లేకుండా మనకి ఫ్రీగా మనకి ఎంత అవైలబిలిటీగా వచ్చింది అంగన్వాడీ కేంద్రాలు మామూలు. అందుకని నేను ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఆయాలకి, ఈ టీచర్స్కి కూడా మంచి సహనం ఉండాలి. ఆల్రెడీ మన ఊరోళ్ళకి ఉండే ఉంటుంది, లేకపోతే పాటు మాకు చాలా కంప్లైంట్లు వచ్చును అందుకని కాబట్టి ఉందనుకుంటున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా ఇలా జాగ్రత్తగా మామూలు పౌష్టికాహారం తీసుకుని ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటారని ఆకాంక్షించు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ సభా.